హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Antarmukham. Friends, ఇది కార్తీక పౌర్ణమి రోజు వీడియో. కార్తీక పౌర్ణమి రోజున అందరూ కలిసి వీడియోలో సరదాగా అందరం కలిసి తీయించుకుంటే ఫొటోస్ వీడియోస్ బాగుంటాయని బుజ్జమ్మ గారని ఒక ఆమె ఉన్నారులేండి, నాకు తెలుసు. ఆమె సరదా పడుతుంటే మన ఛానల్లో పెడదామని ఈ వీడియో తీశానన్నమాట. ఆ పక్కనే మూడో ఆమె ఉన్నారుగా, నా పక్క నుంచి మూడో ఆమె నాతో మాట్లాడుతున్నారు కదా, ఆమె చాలా సరదా పడ్డారు. తీరా చూస్తే శ్రీనివాసు వీడియో అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి సరిగ్గా తీయలేకపోయాడండి. సరే, వాళ్ళు సరదా పడినందుకైనా సరే కష్టమైన జాగ్రత్తగా ఎడిట్ చేసి పెట్టాలని వీడియో పెట్టానన్నమాట. వాళ్ళందరి ముచ్చట తీరాలి కదా మరి. ఆ రోజు శివలింగం, ఇంకా స్వస్తిక్కు, జై శ్రీరాము, ఓంకారం, చాలా దీపాలు చాలా అందంగా అలంకరించి పెట్టారు. ఇంకా దీపాలు చూడండి ఎంత అందంగా వెలుగుతున్నాయో. వాళ్ళందరూ వెళ్ళిపోయారన్నమాట. కానీ వాళ్ళందరూ ముచ్చట కోసం తీసాను. చూసారా, అడ్డంగా చేశాడు వీడియోని, మళ్ళీ నిలువుగా చేసేసాడు. సరే ఉండని అని చెప్పి ఏదో ఒకలా జాగ్రత్తగా నీట్గా కొంచెం ఎడిట్ చేసి ఉన్న దాంట్లో పెడదామని అలా పెట్టానన్నమాట. ఈ వీడియో కష్టమైన ఎడిట్ చేసి పెట్టకపోతే పాపం వాళ్ళందరూ వీడియో తీశారు కానీ పద్మగారు పెట్టనే లేదు అని అనుకుంటారు. ఈ లోపల చూడండి ఎలా చెప్తున్నాను కదా, ఇలా కాదురా ఇలా తీయని చెప్పినా సరే వాడు అలాగే చేశాడు. సరే, ఈ లోపల మా ఆంటీ గారు వచ్చారు. వస్తే ఆమెని అమ్మమ్మ నువ్వు లేగు, అమ్మమ్మ నువ్వు లేగు అని ఆమెను ఊరికా పక్కకి వెళ్ళిపోమంటున్నాడు అనమాట. కాదు ఆంటీ గారు ఉండండి, మీరు కూడా ఇద్దరం కలిసి వీడియో తీసుకుని సరదాగా మన ఛానల్లో పెడదామని అన్నాను. చూడండి ఆమె పాపం ఉండాలా వద్దా ఉండాలా వద్దా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. మళ్ళీ నేను దెబ్బలాడి ఆంటీ మీరు రండి అని చెప్పి పిలిచానన్నమాట. నేను నాకు చాలా ఇష్టం, నాకు చాలా ప్రేమ అభిమానం అని చెప్తాను కదా, ఆ ఆంటీ గారే రామలక్ష్మి ఆంటీ గారు. మీతో ఒకరోజు మాట్లాడిస్తానులేండి. మరి చూసారా దీపాల అలంకరణ ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో. అక్కడ ఆ చివర స్వస్తిక్కు, ఇక్కడ ఓంకారము ఈ పక్కన, ఇక్కడ ఈ పక్క శివలింగం, లింగాకారంలో ఉన్న ఈశ్వరుడు అంటే బాగుంటుందేమో, మధ్యలో జై శ్రీరామ్. మరి ఇంకా అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు మా ఆంటీ గారు. నేను దీపాలు కవర్ చేస్తున్నాను చూడండి, మీకు కరెక్ట్ లెవెల్లో చూపించాలని కెమెరాను కొంచెం కష్టంగా సెట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇటు అటు జనాలు ఏదో ఒక వైపు నుంచి అడ్డంగా వచ్చేవారన్నమాట.
ఆంటీ గారు చూడండి, ఈమె భక్తి కార్యక్రమాల్లో ముందుంటారండి. ఆమెకు రాముడంటే చాలా ప్రీతి. కూర్చుంటే రామ, నించుంటే రామ అంటూ ఉంటారు. ఇంకా హరే కృష్ణ హరే కృష్ణ అంటూ ఎక్కువగా కృష్ణుణ్ణి మదిలో తలుచుకుంటూ రాముడు కృష్ణుడు అన్నింటికీ మనకి తోడుగా ఉంటారని నమ్మే తత్వం ఆమెది. ఇక రామాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారన్నాను కదా, ఆ స్వామివారు అన్నమాట. ఈ స్వామివారు చాలా మాహత్యం గలవారు. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.